నెల్లూరు నగర నియోజకవర్గం వ్యాప్తంగా దివంగత ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతిని పురస్కరించుకొని కొనసాగుతున్న అన్నదాన కార్యక్రమాలు మరియు పలు సేవా కార్యక్రమాలలో పాల్గొన్న వైసీపీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నెల్లూరు నగరంలోని యాభై మూడవ డివిజన్ పరిధిలో డివిజన్ ఇన్ఛార్జ్ వెంగల్రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్సీపీ నేతలతో కలిసి సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా దివంగత మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి చేసిన పలు సంక్షేమ కార్యక్రమాల గురించి తెలియచేశారు. పేర్నేటి కోటేశ్వర్రెడ్డి, ఊటుకూరు నాగార్జున, మస్తాన్, బొల్లా బాలకృష్ణారెడ్డి, పరంధామయ్య, షేక్ షరీఫ్, హరి, గురు, ప్రసాద్, నాగసుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు, కార్యకర్తల, నాయకులతో పాటు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి నివాళులు అర్పించడం కానీ, రాజశేఖర రెడ్డి గారిని గుర్తు తెచ్చుకోవడం కానీ ఈరోజు మనం గమనిస్తా ఉన్నాం. పదహారు సంవత్సరాలు అయినప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారిని మరణించి ఈ రోజుకి కూడా ప్రతి ఒక్కరి హృదయాల్లో కానీ మనసుల్లో కానీ చిరస్థాయిగా నిలిచినటువంటి ఒక మహానుభావులు మహానుభావులు రాజశేఖర రెడ్డి గారు. ఏదైనా అంటే విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, ఉపాధి, ఈ నాలుగింటిలో కూడా ఆయన తీసుకున్నటువంటి సంస్కరణలు ఈరోజు ప్రజల మనస్సులో ఆయన చిరస్థాయిగా కూడా నిలబెట్టాయి. ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గంలోకి వచ్చేటప్పటికి ప్రతి డివిజన్లో కూడా ఈరోజు ఏదో ఒక సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తూ ఉన్నారు. ఇక్కడ తెలుసు అందరికీ కూడా వెంకటేశ్వరపురం ఈ ఈ గాంధీ గిరిజన కాలనీ కానీ ఈ ఏరియాలో కూడా మనం ఈరోజు అన్నదానం కానీ ఇవన్నీ కూడా నిర్వహించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ యాభై మూడవ డివిజన్ ఇన్ఛార్జ్ వెంగళరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించడంతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం, తప్పకుండా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ప్రత్యేకంగా యాభై మూడవ డివిజన్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నాయకులందరికీ కూడా వెంగళరెడ్డి గారితో పాటు అందరి అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను.